వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనము రెండు వచనాలు చదువుకుందాం. ఇక్కడ అన్న అనే భక్తురాలు మనకిక్కడ కనబడుతూ ఉంది. ఆమె గురించి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ఆ తల్లి దేవుని సన్నిధిలో ఎట్లా ప్రార్థించింది? మరి నీవు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నావా? నీవు ఈ రీతిగా ప్రార్థన చేస్తే వెంటనే అద్భుతాన్ని చూస్తావు. ఇప్పుడే అద్భుతాన్ని చూడగలుగుతావు. చదువుకుందాం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ సేవకురాలు నైనా నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలునైనా నన్ను మర్వక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలునైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కు మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిన సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలి ఆమె నోరు కనిపెట్టుచుండెను. దేవునికి స్తోత్రం. మరి తల్లి అద్భుతమైన ప్రార్థన జీవితము కలిగి ఉన్నది. కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చింది. ఎక్కడికి? దేవుని మందిరములోనికి బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి దేవుని సన్నిధానములో ప్రార్థన చేస్తూ ఉంది. ఏమని ప్రార్థన చేస్తుందో, నీ సేవకురాలనైనా నాకు కలిగిన శ్రమను చూచి. ఫస్ట్ అయ్యా, నేను నీ సేవకురాల్ని, నాకు కలిగి ఉన్న శ్రమను చూసి. మరి నీవు కూడా దేవుని కుమారుడవు, దేవుని కుమార్తెవు, యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించిన నీవు కూడా ఎలాంటి శ్రమల్లో ఉన్నావో, అవి భయంకరమైన శ్రమల, కఠినమైన బాధల, దీర్ఘకాల వ్యాధుల, అవి ఏవైనా సరే ఈ రీతిగా ప్రార్థన చేయి. మొదటి ఏమంటుందంటే, నాకు కలిగి ఉన్న శ్రమను చూచి. మొదటి రెండవది, నీ సేవకులనైన నన్ను మర్వక జ్ఞాపకం చేసుకో. నా శ్రమను చూడు, తర్వాత నీ సేవకురాలు నన్ను మర్వకుండా జ్ఞాపకం చేసుకో అని అడుగుతూ ఉంది ఆ తల్లి. రెండోది. మూడోది ఏం చెప్తుందంటే, మాట్లాడుతున్న మాట మూడోది, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల అని మాట్లాడుతుంది. చూసారా ఆమె యొక్క తీర్మానం చూడండి, ఆమె యొక్క ప్రార్థన ఎలా ప్రార్థన చేస్తుందో. మొట్టమొదటిది నా శ్రమను చూడన్నది, రెండోది నన్ను మర్వక జ్ఞాపకం చేసుకో అన్నది, మూడోది నాకు ఏం చేసిందంటే నాకు మగపిల్లను దయచేసిన ఎడల, మగబిడ్డను అడుగుతుంది, దయచేసిన ఎడల వాడు బ్రతుకు దినులన్నిటన్ను నేను వాని నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుని, వాడు బ్రతుకు దినులన్నీ నీకే అప్పగిస్తాను, కానీ నా శ్రమ పోవాలి, నాలో ఉన్న ఈ గొడ్డుతనం అనేది ఆ నిందనే భరించలేకపోతున్నాను, అది భయంకరమైంది, ఎక్కడికి వెళ్ళినా నన్ను నిందిస్తున్నారు, గాయపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు, దుఃఖపెడుతున్నారు, నాది తీసేయని ఆమె సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తుంది. మరి ఇలాంటి యవన కుమార్తెలు, ఇలాంటి వివాహమైన వాళ్ళు స్త్రీలు సంతానం లేకుండా ఎంతోమంది మరి ఏడుస్తూ గాయపరచబడుతూ అవమానపరచబడుతుండొచ్చు. మీ అందరికీ శుభవార్త ఏంటంటే ఈ తల్లి యొక్క ప్రార్థన జీవితం మీరు కలిగి ఉండాలి. మీరు కూడా యేసుక్రీస్తు సన్నిధానంలో కూర్చొని గట్టిగా ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నమ్మకంతో ప్రార్థన చేయాలి. అప్పుడు నీకున్న కఠినమైన బాధలైనా సరే తొలగిపోతాయి, నీ వ్యాధులు తొలగిపోతాయి. నీకు సంతానం లేనప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు, సంతానం అనుగ్రహిస్తాడు. అలాగే దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నావా, ఇప్పుడే నీకు స్వస్థత కలుగుతుంది. అప్పులో అప్పుల బాధలు ఉన్నావా, ఇప్పుడే ఆశీర్వాదం చూస్తావు. నీ ఇంట్లో కన్నీరు ఉందా, నీ ఇంట్లో శోధనలు ఉన్నాయా, అవన్నీ ఇప్పుడే తొలగిపోతాయి. అవన్నీ ఇప్పుడే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నువ్వు ఇలా ప్రార్థన చేయి, వెంటనే అద్భుతాన్ని చూస్తావు, వెంటనే స్వస్థపరచబడతావు, వెంటనే ఆశీర్వాదాలు చూస్తావు, వెంటనే నీ జీవితంలో మేలులు కలుగుతూ ఉంటాయి. ఆమె చేసిన ప్రార్థన చూడు, అద్భుతంగా ఆ తల్లి చేసిన ప్రార్థన దేవుడు విని ఉన్నాడు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి నీవు కూడా అలా ఉంటే, అలాంటి ప్రార్థన జీవితము కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే దేవుడు మేలు చేస్తాడు. పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొని గనుక అన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని నేను యెహోవాకు మొక్కుకొని విని అడిగి తిని అనుకొని వానికి సమూయేలని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ఆమెను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోవాలంటే నీవు దేవుణ్ణి అనుదినం జ్ఞాపకం చేసుకోవాలి. దినానికి ఎన్నిసార్లు కూర్చుంటావు? కనీసం దినానికి రెండు సార్లైన ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, మూడు సార్లైన ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ప్రతి దినం ఉదయం సాయంత్రం కుటుంబ ప్రార్థన, కుటుంబంతో కలిసి ప్రార్థన చేయాలి, వ్యక్తిగత ప్రార్థన చేయాలి, వ్యక్తిగతంగా వాక్యము చదవాలి, ధ్యానించాలి. ఆ తల్లి చూడు ఒక్కతే వచ్చి కూర్చుంటుంది. నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఆదివారాన్ని మరిచిపోతున్నావా? ఆదివారం కూడా పనికి వెళ్తున్నావా? ఆదివారం కూడా ఫంక్షన్కి వెళ్తున్నావా? ఒకసారి ఆలోచించేయి. ఆమె ఆమెను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీవు దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నావా? దేవుని జ్ఞాపకం చేసుకుంటే అన్నా జీవితంలో జరిగిన కార్యము నీ జీవితంలో ఇప్పుడే చూస్తావు, ఇప్పుడే చూడగలుగుతావు, ఇప్పుడే అద్భుతాన్ని చూస్తావు, ఇప్పుడే ఆశ్చర్యకార్యాలు చూస్తావు. అందరూ నీ ఎగతాళి చేస్తున్నప్పుడు వారి ముందు సంతోషిస్తావు. మీరు తర్వాత రెండో అధ్యాయం చదవండి. ఎవరితో ఏలం చేశారో వారి ముందు దేవుడు అన్నాను లేవనెత్తాడు. మరి ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. తండ్రి నీకు వందనాలు. అన్నాలాంటి ప్రార్థన జీవితం కలిగి ఇక్కడ వాళ్ళందరూ నేను ఉండడానికి సహాయం చేయండి, అలాంటి తీర్మానం కలిగి మేము ఉండడానికి సహాయం చేయమని, అయ్యా అద్భుతము జరిగించుమని మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.